దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆరాధనకై మనము చేరువచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరంగా అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం, అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో ఉన్న మొదటి భాగాన్ని మాత్రం చదువుకుందాం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. ప్రియమైన వాళ్ళారా, మనము ప్రతి ఆదివారం ఇలాగ దేవుని సన్నిధానానికి చేరి వస్తూ ఉన్నాం. అయితే ఆదివారమున మనం ఎందుకు కూడి వస్తూ ఉన్నాం అనేది చాలా ప్రాధాన్యమైంది. అనేకసార్లు కూడుకుంటూ ఉన్నాం. మరి వచ్చిన ప్రతిసారి దేవుని స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఆరాధనకు పాత్రుడు, ఎల్లవేళలా ఆయన్ను ఆరాధించబద్ధులమై ఉన్నాం. అయితే ఆదివారమునకున్నటువంటి ప్రత్యేకతను గురించి ఇక్కడ లూకా భక్తుడు అపోస్తలుల కార్యముల గ్రంథంలో రాస్తూ ఉన్నాడు. ఆదివారమున వారు కూడి ఉన్నారు. ఎందుకు కూడి ఉన్నారంటే రొట్టె విరవడానికి కూడి వచ్చాము అని. ఈ దినానికి కూడా మనము ఎందుకు వచ్చాము ఆదివారమున అంటే రొట్టె విరవడానికి. ఇది రొట్టె విరిచేటటువంటి కూడిక, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కూడిక. రొట్టె విరవడానికి కూడి వచ్చినప్పుడు మరి ఎందుకు అలాగా రొట్టె విరవడానికి కూడి వస్తున్నాం అనే సంగతిని కూడా మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. కూడి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం రొట్టె విరవడమే. ఎందుకు అందులో నుంచి మనం కొన్ని సంగతులు ఆలోచన చేస్తే ఎందుకు ఈ రొట్టె విరవడానికి మనం కూడి వస్తూ ఉన్నామంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో మనం ఎరిగినటువంటి మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23, 24 వచనాల్లో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పాను. ఎందుకు రొట్టె విరుస్తూ ఉన్నామంటే, రొట్టె విరవడానికి కూడి వస్తూ ఉన్నామంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి. ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవడానికి. రొట్టె విరుస్తూ ఉండగా సిలువలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శరీరం మన నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై విరవబడింది అన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవడానికి. ఆయనను జ్ఞాపకం చేసుకోవడం అంటే సిలువలో ఆయన పొందినటువంటి ఆ యొక్క శ్రమ, ఆ యొక్క వేదన, ఆ బాధ, ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. రొట్టె విరుస్తూ ఉండగా అది ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉంది.
మనము విరుస్తూ ఉండగానే ఆయన శరీరము విరవబడింది అనే సంగతి మనకు జ్ఞాపకం వస్తూ ఉంది. అయితే అది ఎందుకు విరవబడింది, ఎలాగ విరవబడింది అని ఆలోచన చేస్తే మనం అది చాలా భయంకరమైనటువంటి ఒక సన్నివేశం. యేసు ప్రభువుని గురించి మనం దేవుని యొక్క గ్రంథంలో చూస్తే ఆయన ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అంటాడు, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు, దేవునితో సమానముగా ఉండినటువంటి వాడు అని. అటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆయన మన నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన దీనునిగా జన్మించాడు అని మనం ఆయన గురించి చదువుతాం. మరి దీనునిగా జన్మించాడు అంత మాత్రమే కాదు, కానీ ఆ 33.5 సంవత్సరాల తర్వాత ఆయన వచ్చినటువంటి ఆ యొక్క కార్యము నెరవేర్చడానికి లేఖనముల నెరవేర్పు మేరకు ఆయన సిలువకు అప్పగించబడినప్పుడు ఆయన యొక్క శరీరం ఏ విధంగా విరవబడిందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అప్పగించబడ్డాడు ఆయన? మన పాపముల నిమిత్తం ఆయన అప్పగించబడ్డాడు. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన ఏ దోషము లేదు. ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉండినటువంటి వాడు. అయితే మనందరి దోషములు, మనందరి పాపములు ఆయన మీద మోపబడి ఉన్నాయి. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆ పాపమునకు రావాల్సిన శిక్ష ఉంది. ఆ శిక్ష ఆయన మీద పడి ఉండగా ఆ కొరడాలతో ఆయన కొడుతూ ఉన్నప్పుడు శరీరం విరవబడింది. ఆ కొరడాలకున్నటువంటి కొంకిలు, ఇనుప కొంకిళ్ళ ద్వారా ఆ శరీరం లేచి వస్తూ ఉంది, విరవబడినటువంటి ఆయన శరీరం. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎందుకు? మన పాపముల నిమిత్తం, మన దోషముల నిమిత్తం, మనం అతిక్రమ క్రియలను బట్టి. ఆయనలో ఏ పాపం లేదు, ఆయన నిర్దోషి, ఆయన పరిశుద్ధుడు. కానీ మన స్థానంలో నిలబడ్డాడు. మన పాపములు ఆయన మీద మోపబడి ఉన్నాయి కనుక ఆయన ఆ శిక్షను భరించాడు. ఆయన యొక్క శరీరం విరవబడింది. ప్రియమైన వాళ్ళారా, అది ఎంత భయంకరమైనటువంటి సన్నివేశం అంటే, దేవాది దేవుడు అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడై ఉన్నటువంటి వాడు మన నిమిత్తం దిగి రావడం మాత్రమే కాదు, కానీ మనలాగా రక్తమాంసములు కలిగిన వాడు ఒక శరీరం దాల్చి ఉన్నాడు. ఆ శరీరం కూడా ఒక మానవుని చేతిలో, ఏ మానవుని కోసమై వచ్చాడో ఆ మానవుని చేతిలోనే విరవబడింది అనేది ఎంత భయంకరమైన స్థితి అది. మానవులే ఆయన మీద తిరుగుబాటు చేశారు. మానవులే రక్షించడానికి వచ్చిన రక్షకుని మీదనే వారు తిరుగుబాటు చేసి ఆయన కొట్టినట్టుగా మనం చూస్తాం. ఆయన యొక్క శరీరం ఎంతగా విరవబడిందో, ఎంతగా నలిగిపోయిందో. ఎందుకు మనము ఈ రొట్టెను విరిచి ఆయన జ్ఞాపకం చేసుకుంటామంటే, మనందరికీ తెలుసు రొట్టె ఏ విధంగా తయారు చేయబడింది అని.
ఒక గోధుమ గింజ గానుగలో పడి లేక నలగొట్టబడి దంచబడితే కానీ పిండిగా మార్చబడదు. పిండిగా మార్చబడినటువంటి ఆ యొక్క పిండిని పిసికి కదా దాన్ని రొట్టెగా చేయాలి, దాన్ని పెండ మీద పెట్టి కాల్చాలి. ఈ విధమైనటువంటి పరిస్థితులు గుండా తయారు చేయబడింది రొట్టె. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శరీరం కూడా అలాగే నలగొట్టబడింది, దంచబడింది, పిసుకబడింది. అంటే ఆయన మీదికి దొమ్మిగా వెళ్ళారు. ఒకడు కాదు, ఇద్దరు కాదు, రాని వారు మీద పడుతూ ఉన్నారు. ఆయన శరీరాన్ని నలిపివేశారు, ఆయన శరీరం అంతా గాయపరిచారు. మన నిమిత్తం విరవబడినటువంటి ఆయన యొక్క శరీరాన్ని జ్ఞాపకం చేసుకోవడానికే ఆదివారం వస్తా ఉన్నాం. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి దినం. మనం దీన్ని లెక్క చేయడం లేదు, కానీ ఇది చాలా ప్రత్యేకమైనటువంటి దినం. ఆయన సన్నిధికి వచ్చిన తర్వాత మన మనస్సు, మన యొక్క తలంపులు అన్నీ కూడా ఆయన మీద ఉండాలి. ఇంకా ఎక్కడికి అటు ఇటు కదలడానికి లేదు. ఆయన మీదనే దృష్టి పెట్టగలిగితే మనం ఆయనను ఆరాధించవలసిన రీతిలో ఆరాధిస్తాం. ఎందుకు వస్తూ ఉన్నాం అనేది ప్రాముఖ్యం. ఆదివారం రొట్టె విరుచుకు కూడి వచ్చారు. వచ్చిందే ఆ ఉద్దేశం, ఇంకో ఉద్దేశం కాదు. వచ్చిన ఉద్దేశం మనం మనసులో పెట్టుకుంటే మరి మన మనసు అక్కడ ఉంటుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మొట్టమొదటిది ఆదివారం రొట్టె విరవడానికి ఎందుకు కూడి వస్తూ ఉన్నామంటే ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవడానికి మనం కూడి వస్తూ ఉన్నాం. మన కొరకు ఆ విరవబడినటువంటి ఆయన యొక్క శరీరమును జ్ఞాపకం చేసుకోవడానికి, మన కొరకు గాయములు పొందిన మన ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవడానికి, సిలువలో వేలాడదీయబడినటువంటి ఒక మాంసపు ముద్దలాగా వేలాడదీయబడినటువంటి స్వరూపమును సొగసును కోల్పోయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవడానికి వస్తూ ఉన్నాం. ఆయన ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో గుర్తింపదగినటువంటి వాడు. కానీ మన నిమిత్తమైన సిలువలో వికారంగా అయిపోయాడు. ఆయన మనుషులు చూడనొల్లని వానిగా ఆయన సిలువలో వేలాడదీయబడినట్టు మనం చూస్తాం. కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం వచ్చాం. రెండవది ఎందుకు మనం వచ్చాము అంటే చూడండి, ఇదే 11వ అధ్యాయం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 26వ వచనాన్ని మనం చదివితే, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగున్నప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అన్నాడు. ఆయన మరణాన్ని ప్రచురించడానికి వచ్చాం మనం. ఆ యొక్క రొట్టె విరుస్తూ ఉండగా, ఆ రసపాత్రలో మనం పాలు పంపులు పంచుకుంటూ ఉండగా ఆయన మరణాన్ని మనం ప్రచురం చేయాలి. ఆ ఆరాధన తలంపులు మనం అవే ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆరాధన తలంపుల్లో కేవలం ఆయన యొక్క శిలువ కార్యాన్ని మాత్రమే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు అంటే కూడి వచ్చిన ఉద్దేశం అది. ఆదివారం కూడి వచ్చిన ఉద్దేశం రొట్టె విరవడానికి, రొట్టె విరుస్తూ ఉండగా ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన మరణాన్ని మనం ప్రచురం చేయడానికి అని మనం ఎంతవరకు అది ప్రభు వచ్చు వరకు అన్నాడు. ప్రభు వచ్చేంత వరకు కూడా ఆయన మరణాన్ని మనం ప్రచురం చేయాలి. ఉన్నామా ఆ విధంగా? ఆయన వచ్చేంత వరకు ఆయన మరణాన్ని ప్రచురం చేయగలుగుతూ ఉన్నామా? ప్రతి ఆదివారం రొట్టె విరవడానికి కూడి రాగలుగుతూ ఉన్నామా? రొట్టె విరుస్తూ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామా? ఆయన మన కొరకై పొందిన వేదన, బాధ, ఆ శిలువ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామా? ఆయన మరణాన్ని, నా కొడుకు మరణించాడు ఆయన, ఆ మరణం ఎంత భయంకరమైంది అని ఆయన మరణాన్ని మనం ప్రచురం చేయగలుగుతూ ఉన్నామా? ప్రేమైన వాళ్ళారా, మనం స్తుతించేటప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంది అదే ఆయన శిలువ మరణం. నీ స్థానంలో, నా స్థానంలో ఆయన మరణించాడు. ఆయన ప్రత్యేకంగా ఆయన మరణాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే అది ప్రత్యేకమైనటువంటి మరణం. ఇంకెవరు అలాంటి మరణాన్ని పొందలేదు, ఆయన మాత్రమే పొందాడు. అందరూ మామూలుగా మరణించిన వారే, కానీ ఆయన ఎంతగానో గాయపరచబడి తన అమూల్యమైనటువంటి రక్తాన్ని సంపూర్ణంగా కార్చి ఆయన శిలువలో మన కోసం మరణించాడు. ఆయన మరణం ప్రత్యేకమైంది. మానవ కోటి కొరకు ఆయన మరణించాడు. మానవుల పాపముల యొక్క ప్రాయశ్చిత్తార్థమైన మరణించాడు. ప్రేమైన వాళ్ళరా, ఆయన మరణాన్ని ప్రచురం చేయడానికి వస్తూ ఉన్నాం. ఆదివారం యొక్క ప్రత్యేకత అది. వారు ఆదివారం రొట్టె విరుచుటకు కూడి వచ్చారు. మనం కూడా అందుకే కూడి వచ్చాం. ఇంకొక ఉద్దేశం లేదు, ఇంకా దేనికి కాదు. కారణం అదే, రొట్టె విరుస్తూ ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి, రొట్టె విరుస్తూ ఆయన యొక్క మరణాన్ని ప్రచురం చేయడానికి మనం వస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రెండు కార్యాలు మనం చేస్తూ ఉండగా ఆయన మనకిచ్చిన ఒక ఆజ్ఞ ఉంది. సమరయ స్త్రీతో చెప్పినటువంటి మాట మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాం. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అన్నాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటే పై రెండు లేకపోతే ఆయనను ఆరాధించలేము. ఆ విధంగా రొట్టె విరవడానికి వస్తున్నాం అన్న సంగతి మనం ఎరిగి ఉండాలి. రొట్టె విరచడానికి వచ్చినప్పుడు ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత శిలువలో ఆయన యొక్క శరీరం ఎంతగా గాయపరచబడిందో మన నిమిత్తం దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదే సమయంలో ఆయన మరణాన్ని మనం ప్రచురం చేయాలి. ఆ మరణంలో దాగి ఉన్న సంగతులు అనేకం ఉన్నాయి. ఆ మరణంలో మరి ఎక్కువగా దాగి ఉన్న శ్రేష్టమైన సంగతి ఆయన ప్రేమ, ఆయన అపారమైనటువంటి ప్రేమ. ఏ ఒక్కరూ మన కోసం మరణించిన వారు లేరు. ఆయన మాత్రమే మన కోసం మరణించాడు. అది కూడా మన పాపముల కోసం, మన పాపముల యొక్క ప్రాయశ్చిత్తార్థం. ఆయన ప్రేమ అపారమైనటువంటిది అని మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయనే మనల్ని మొదట ప్రేమించెను. ఆయన ప్రేమ చాలా వర్ణించలేనటువంటి ప్రేమ అది. మనం ఇంకా పాపమై ఉండగానే ఆయన ప్రేమించాడు. మనం బాగుపడినా కాదు, మనం చచ్చిన స్థితిలో ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమ మనకు ఆ శిలువలో కనబడుతూ ఉంది. ఆయన మరణంలో కనపడేది అదే. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అని మనం చూస్తాం. తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు.
ఇవన్నీ మన మనసులోనికి వస్తే ఆయన కోరిన ఆరాధన మనం చేయగలం. ఆత్మతో సత్యముతో మనం ఆరాధించాలి. అందుకే వస్తూ ఉన్నాం. ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి వస్తూ ఉన్నాం, కానీ పెదవులతో ఆయన గనపరచడానికి కాదు, ఇంకా దేనికి కాదు, ఇంకే ఉద్దేశాలు లేవు. ఆత్మతో సత్యముతోనే ఆయన్ను ఆరాధించడానికి మనం వస్తూ ఉన్నాం. ప్రేమైన వాళ్ళారా, ఎందుకు వచ్చామో ఒకసారి ఆలోచన చేసుకుందాం. మనం ఆదివారం వస్తూ ఉన్నాం, ప్రతి కూడికకు వస్తాం, కానీ ఆదివారమున ప్రత్యేకమైన రీతిలో మనం వస్తూ ఉన్నాం. ఆదివారమున రొట్టె విరవడానికే వస్తూ ఉన్నాం. మరి రొట్టె విరవడానికి వస్తున్నటువంటి మనం రొట్టె విరుస్తూ ఉండగా ఏం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం? రొట్టె విరుస్తూ ఉండగా మనకేమి జ్ఞాపకం వస్తూ ఉంది? ఈ అనుభవాలు గుండా మనం వెళ్ళగలుగుతూ ఉన్నామా? రొట్టె విరుస్తూ ఉండగా ఇదిగో నా కొరకు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శరీరం శిలువలో విరవబడింది అని జ్ఞాపకం చేసుకోగలుగుతా ఉన్నామా? ఆయన మరణాన్ని కనీసం మన మనసులో అయినా ప్రచురం చేయగలుగుతా ఉన్నామా? ప్రభా, ఎంత ప్రేమ నాయనా నీకు, నా కోసం మరణించావా, ఎంత భయానకమైనటువంటి మరణం నా కోసం అనుభవించావు, ఆ మరణం నీవు పొందకపోతే ఇది నువ్వు నా పరిస్థితి ఏంటి అని ఆయన్ను జ్ఞాపకం చేసుకోగలుగుతా ఉన్నామా? ఆ విధమైనటువంటి తలంపులతో మన ఆత్మతో ఆరాధించగలం, లేకపోతే పెదవులతో మాత్రమే ఆరాధిస్తాం. ఆరాధన ఆయన అంగీకరించలేనటువంటి ఆరాధన. ప్రేమైన వాళ్ళారా, విరిగి నలిగినటువంటి హృదయంతో, మరి ఎప్పుడు విరగాలి, ఎప్పుడు నలగాలి హృదయం, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. ఆరాధనకు వచ్చేటప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు కొన్నిసార్లు నిజంగానే మనం జ్ఞాపకం చేసుకోలేకపోతా ఉన్నాం? కారణం ఏంటంటే దీనికంటే మిగతా వాటి మీద మనసు పెడతా ఉన్నాం. మిగతా వాటి అంటే మన ఇంట్లో ఉన్న వాటి మీద, మన తిండి, మన యొక్క సిద్ధపాటు, శరీర సంబంధమైన సిద్ధపాటు తప్ప నేను ఎక్కడికి వెళ్తా ఉన్నాను, నేను ఎలాగ ఆరాధించాలి, ఇవన్నీ మన మనసులో ఉండడం లేదు. అందుకోసమే మన మనస్సు విరగడం లేదు, మన మనసు నలగడం లేదు. ఆ విధమైన ఆరాధన మనం చేయలేకపోతా ఉన్నాం. ఆయన కోరుకునేది ఇంతే, ఆయన ఇంతే మన నుంచి కోరుకుంటా ఉన్నాడు. ఆదివారం నా రొట్టె విరవడానికే కూడి వస్తూ ఉన్నాం. రొట్టె విరుస్తూ ఆయన జ్ఞాపకం చేసుకోవడానికే కూడి వస్తూ ఉన్నాం. రొట్టె విరుస్తూ ఆయన యొక్క మరణాన్ని ప్రచురం చేయడానికే కూడి వస్తూ ఉన్నాం. రొట్టె విరుస్తూ ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి మాత్రమే చేరి వస్తూ ఉన్నాం. ఇంతకంటే ఇంకా ఏ ఉద్దేశాలు లేవు. ఆదివారం యొక్క ప్రత్యేకత అది. మరి ఎలాగున్నామో మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన మనం చేయగలుగుతూ ఉన్నామా? దేవుడు మన ఆరాధనను ఆగ్రహించగలుగుతూ ఉన్నాడా?
మనం ఎరిగినటువంటి సత్యం, ఆయన మన అంతరంగాన్ని చూచేవాడు. మన పై రూపాన్ని ఎప్పుడూ చూడ్డు ఆయన. మన నోటి నుంచి వచ్చే స్తుతులు కాదు ఆయనకు కావాల్సింది, హృదయ అంతరంగంలో నుంచి రావాల్సినటువంటి స్తుతి. ఆయనను జ్ఞాపకం చేసుకుని, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుని, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకొని, మన హృదయాలు విరిగిపోతూ ఉండగా, మన హృదయంలో ఆ యొక్క భారం పెరుగుతూ ఉండగా, ఆ హృదయాలతో ఆయన స్తుతించగలిగితే ఆయన మన ఆరాధనలు అంగీకరిస్తాడు. స్తుతులపైన ఆసీనుడు అని పాట కూడా పాడుతూ ఉంటాం. ఎట్లా ఆసీనుడు అవుతాడు ఆయన? ఆ స్తుతులపైన ఆసీనుడు కావాలి అంటే మన స్తుతులు ఆయనకు ఇష్టంగా ఉండాలి. మన స్తుతులు ఆయన ఆగ్రానించే విధంగా ఉండాలి. చాలా విషయాలు మనం దేవుని గ్రంథంలో చూస్తాం. వారు ఆరాధించినప్పుడు లేక వారు దేవుణ్ణి కొనియాడినప్పుడు ఆయన ఆగ్రానించడు నోవహు గురించి చూస్తాం. ఆ తర్వాత యోహాను సువార్త 12వ అధ్యాయంలో మరియమ్మ ఆ అత్తరు బుడ్డి తీసుకొని ఆయన పాదములు కడిగినప్పుడు ఆ అత్తరు వాసన ఆ ఇంటి నిండా నిండుకొనింది అని. అక్కడ యేసు ప్రభు వారు కూడా ఒక మాట చెప్తారు చూడండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 3వ వచనంలో, యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను, ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను అనుంది. కిందికి వస్తే ఈ అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అంటా ఉంటే యేసు అన్న, నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీని ఉంచుకొననీయుడి బీదలు అంటే ఆమెను ఆయన అభినందిస్తూ ఉన్నాడు. వారు ఆ మాటలు అన్నప్పుడు ఆయన అభినందిస్తూ ఉన్నాడంటే అర్థం ఏంటి? ఆమె చేసినటువంటి ఆరాధన ఆయనకి ఇష్టమైంది, అందుకే ఆయన అభినందిస్తూ ఉన్నాడు. ఇలాగా చాలా సంగతులు మనం చూస్తాం. ప్రేమైన వాళ్ళారా, వారు ఆరాధించినప్పుడు ఆయన ఇష్టపడ్డాడు, ఆయన ఆగ్రహించాడు. ఈ దినం మనం వచ్చాం ఆరాధించడానికి. మనం ఆరాధిస్తూ ఉంటే ఆయన ఆగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడా? ఆయన స్తుతులపైన ఆసీనుడు కాగలడా? అట్టి ఆరాధన చేయగలిగితేనే ఆయన కోరిన ఆరాధన. అలాంటి ఆరాధన నువ్వు నేను చేయడానికి దేవుడు తన కృప అనుగ్రహించును గాక.